ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ పీఠానికి జరిగిన అవిశ్వాస పరీక్షలో కూటమి ప్రభుత్వం మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవడం జరిగింది. అయితే వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు ఆల్రెడీ విప్ జారీ చేయడం జరిగింది. అయినా కూడా కొంతమంది కార్పొరేటర్లు నిబంధనలను ఉల్లంఘించి కూటమికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. తద్వారా ఈరోజు కూటమి అనేది మేయర్ పీఠాన్ని దక్కించుకుంది. అయితే ఎవరైతే కూటమికి అనుకూలంగా ఓటు వేశారో వాళ్ళ తాలూకు డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి వైసీపీ గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్ని కోరడం జరిగింది. సో ఆ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి. Thank you.